Audio Jungle.
Media మిత్రులకి, జిల్లా కలెక్టర్ మేడంకి, ఇంకా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నా నమస్కారాలు. మేము గత ఐదు రోజుల నుంచి బాసర ట్రిపుల్ ఐటీలో ర్యాలీ నిర్వహి నిర్వహించడం జరుగుతున్నది. ఎందుకంటే మా వీసీ సార్ రిజైన్ చేయాలని, మాకు రెగ్యులర్ వీసీని అపాయింట్ చేయాలని. సార్, మా వేదన ఒకటే అర్థం చేసుకోండి. గత ఐదు రోజుల నుంచి గొంతు చించుకుంటూ అరుస్తున్నా సరే మా వీసీకి చీమ కుట్టినట్టు లేదు. మమ్మల్ని, మా స్టూడెంట్స్ ని ఫేస్ చేయడానికి కూడా ధైర్యం చూపించి ముందుకు రావట్లే. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఐదవ రోజు, ఐదవ రోజు ర్యాలీ కూడా క్యాంపస్ లో ఉన్నా సరే స్టూడెంట్స్ ని అడ్రస్ చేయడానికి రావట్లేదు. మమ్మల్ని ఫేస్ చేయడానికి కూడా భయపడుతున్నారంటే అలాంటి వీసీ మాకొద్దు. స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్ తెలుసుకొని వీసీ, అర్థం చేసుకొని వీసీ మాకు అస్సలు వద్దు. తక్షణమే ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణ గారు రిజైన్ చేయాలని స్టూడెంట్స్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే ప్రభుత్వం స్పందించి, జిల్లా కలెక్టర్ మేడం స్పందించి దీనికి తక్షణ పరిష్కారం ఇప్పిస్తారని మనవి చేసుకుంటున్నాము. Incharge V C, incharge V C, incharge V C, పనులు చేస్తారా? పనులు చేస్తారా? పనులు చేస్తారా?